కోనేటి వెంకటరమణమూర్తి గారు అన్నదానానికి 200 రూపాయల కానుక సమర్పించున్నారు.
నేను మీ ithamsettilakshmi.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామి వారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. కోనేటి సత్య గారు అన్నదానానికి 100 రూపాయల కానుక సమర్పించున్నారు. పెద్దలు కృష్ణ గారు లడ్డు వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామి వారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం.
కార్తీక మాసం 6వ అధ్యాయము దీపదాన విధి మహత్యము.
కోట దక్షిణ శ్రీ విజయ గారు అన్నదానానికి 100 రూపాయల కానుక సమర్పించున్నారు.
ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించునో అటు వానికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము దక్కును.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామి వారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. భక్త మహాశయులారా, సాయి వెంకటరాజు గారు అన్నదానానికి 101 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామి వారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యం ప్రాప్తించును.
భక్త మహాశయులారా, అన్నం పవిత్రం స్వరూపం. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న.
దీపదానం చేయుట ఎటులన పైడి ప్రత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను.
పవిత్రమైన కార్తీక మాసంలో అన్నదానానికి ప్రాధాన్యత ఇచ్చి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద వలె చేసి ఒత్తులు చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించవలెను.
పోలిశెట్టి నరసింహాచారి గారు అన్నదానానికి 510 రూపాయల కానుక సమర్పించున్నారు.
ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం.
భక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను.
రామకృష్ణ సత్యనారాయణ గారు అన్నదానానికి 100 రూపాయల కానుక సమర్పించున్నారు.
ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము
వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. భక్త మహాశయులారా, పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా అన్నదానానికి చందాలు చెల్లించి శ్రీ స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.
కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయే గాక మోక్షప్రాప్తి కలుగును.
కె సురేందర్ రెడ్డి గారు అన్నదానానికి 500 రూపాయల కానుక సమర్పించున్నారు. హైదరాబాద్ వాస్తవ్యులు కె సురేందర్ రెడ్డి గారు అన్నదానానికి 500 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. భక్త మహాశయులారా, అన్నం పరబ్రహ్మ స్వరూపం.
దీపదానం చేయువారు ఇట్లు వచింపవలెను.
అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా అన్నదానానికి చందాలు చెల్లించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.
సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖామహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను.
హైదరాబాద్ వాస్తవ్యులు వి వెంకటరమణారెడ్డి గారు అన్నదానానికి 500 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం.
దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగజేయునదియు సకల సంపదలనిచ్చునదియు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము.
హైదరాబాద్ అన్నదానానికి 101 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం.
ఈ విధముగా దీపదానము చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను.
సర్వే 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 జనా సుఖినో భవంతు.
శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకై.